కాకినాడ బర్మ కాలనీలో నలభై ఆరవ గంధోత్సవాన్ని పురస్కరించుకుని దర్బార్ గౌస్ ఆజం వద్ద ఆమ్కాస్ దావత్ మహా అన్నదానాన్ని ఎండి రఫీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేజీఎన్ హెచ్డి అధినేత సయ్యద్ నాస్వలి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎండి రఫీ మాట్లాడుతూ నలభై ఆరు సంవత్సరాల క్రితం కాకినాడ బర్మ కాలనీలో దర్బార్ గౌస్ ఆజాం ను ఏర్పాటు చేయడం జరిగిందని అప్పటి నుంచి ఇప్పటి వరకు అంచెలంచెలుగా ఎదుగుతూ ముందుకు వెళ్తున్నామని అన్నారు కేజీ చికెన్ తో మొదలు మా ప్రయాణం రెండు తరాలుగా అభివృద్ధి చెంది వంద కేజీల చికెన్ డెబ్బై కేజీల మటన్ రెండు వందల కేజీల రైస్ తో సుమారు మూడు వేల పైచిలకు మంది అంకాస్ దావత్ ను ఆరగించడం జరిగిందని తెలిపారు నలభై ఆరవ గంధోత్సవాన్ని పురస్కరించుకుని ఫజర్ నమాజ్ జోహార్ నమాజ్ మహిళలచే ఖురాన్ పఠనం జరిగిందని తెలిపారు జెండా వద్ద ఫతేహా కహాని జరిపించడం జరిగిందని సోమవారం రాత్రి అంకాస్ దావాత్ అన్నదానం ఘనంగా నిర్వహించామని అన్నారు కార్యక్రమానికి వచ్చిన వారికి అన్ని విధాలా సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఎండి సిరాజ్ ఎం డి జాఫర్ ఎం ఆరిఫ్ ఆఫ్ ఎండి రషీద్ ఎం డి జిలాని ఎండి జాకిర్ ఎస్కే బషీర్ ఎండి అలీ ఎండి ఇమ్రాన్ ఎస్కే అలీఖాన్ ఎస్కే రజబ్ అలీ ఎండి రిమ్ ఎండి రిహా ఎండి అబ్దుల్ దజీజ్ ఎంబి కరీంల్లా ఖాన్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు రెండు తరాల నుంచి ఫస్ట్ ఒకరితో మొదలవి ఇప్పుడు నలభై ఆరో తర ఆరో సంవత్సరం రెండు తరాలు మొదలవి దేవుడి వల్ల అందరికి మన ఒక్క కిలో నుంచి మొదలెట్టి ఇప్పుడు నలభై తొమ్మిదో కిలో నలభై తొమ్మిదో కిలో చికెన్ అండ్ డెబ్బై కిలో మటన్ బియ్యం రెండు వందల కిలోలు వండుతున్నాం అందరు ప్రజల గురించి ప్రసాదం కానీ గోస్పాక్ గారు కరమేమంటే గోస్పాక్ గారు ఉన్న నా పేరుతో ఎవరు మొదలెడతారు నా పేరుతో ఎవరు నమ్మకంతో నుంచి ఉంటారు వాళ్ళ పని నేను చేస్తాను మీరు ఒక్కళ్ళ గుమ్మం గెల కల్పన లేదు ఒకళ్ళ దగ్గర నేను నుంచొని ఆ పని నేను చేస్తాను గౌస్పాక్ గారిది ఈ కరం ఉంది కరం అంటే ఇచ్చినంత లసుమాత కానీ గౌస్తపాక్ గారు ఇప్పిస్తారు మనకి అంటే రాముడు వేరా లక్ష్మణుడు వేరా అలాగా లక్ష్మణుడు దర్జా వేరా రాముడు వేరా అలాగ అల్లాది వేరే గౌస్పాకు ది వేరే ముహమ్మద్ సల్మా ఆయన వాళ్ళ దర్బాల్లో మనం అంత బతుకుతున్నాం ఆయన అందరిని ఇప్పించడం గౌస్పాక్ దర్బార్లో ఎవరు గౌస్ నమ్ముతారు వాళ్ళు ఎప్పుడు దాకా ఖాళీగా వెళ్ళలేదు మేము ఇదే ఇంట్లో ఇదే ప్లేస్లో మేము లో క్లాస్ నుంచి బయటకు వచ్చాము ఒక పోటు ఉండేది కాదు కానీ ఇవాళ దేవుడు బోస్పాక్ అబ్దా చాలా దూరం తీసుకొచ్చింది చాలా దూరం ఉంది వల్ల అందరూ కూడా మన అందరిని దండం పెడుతున్నాం అందరూ హ్యాపీగా ఉండాలి మీడియా హ్యాపీగా ఉండాలి పొలిటిక్ హ్యాపీ హ్యాపీగా ఉండాలి మేమంతా రాజకీయం మతం అందరూ కలిసిమెలిసి అంటే మతంతో ఏదో ఉండదు అండి మానతో ఉంటే చాలు ఫస్ట్ పాయింట్ రాజకీయ మన రాజకీయ రాజకీయాలు ఎవరున్నా నాయకులు ఎవరున్నా మానవుల్ని మనసుల్ని చల్ల చాలు దానికి మించింది ఏది లేదు అంత చల్లగా ఉంటే నాయకులు చల్లగా ఉన్నారు పాయింట్ మన ఆంధ్రలో ఒకటి గొప్పతన ఏమంటే మొత్తం లేదు ఆంధ్రాలో అదే ఉండాలి మనకి నేను ప్రతి ఒక్క నాయకుని చెయ్యడం అన్నం పెడుతున్నాను మా నాయకులు అందరూ చల్లగా ఉండాలి వాళ్ళ ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలి వాళ్ళ పొలిటికల్ అంతా చల్లగా ఉండాలి దాని వల్ల మమ్మల్ంతా చల్లగా ఉండాలి బర్మకాలనీ పేరు బర్మకాలి దర్బారీ గౌ ఫస్ట్ ఏమంటే దర్బారీ గోసాజం సాజం అంటే లేదు అసలు బర్మకాలనీకి రావాలంటే యాభై రూపాయలు ఇచ్చిన చూడు కాదు ఇప్పుడు బర్మకాలనీకి రావాలంటే రాత్రి రెండు గంటల అంటే దర్బారి గోసాజం వల్ల గోస్పాక్ పేరు వల్ల బర్మకాలనీకి దర్బారి గౌ పేరు వచ్చింది ఆ పేరుతో దేవుడి వల్ల నేను గంధం వచ్చి ఫస్ట్ రోజు కులాంకాని చేసామండి దసర పిల్ల వచ్చి కులాంక విజయవంతం అయింది నిన్న సందల్లో విజయవంతం అయింది సందలు మొత్తం కాకినాడ నుంచి కొత్తపేట పుత్తూరు కొత్తపేట కరీంలా దర్బార్ తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చింది సందలు ఆ గండో ఉత్సవం బాగా జరిగింది ఇప్పుడు భోజనాలు మొదటి ఏడు గంటలకి దేవుడు అది కూడా అదే నేను కూర్చున్నారు దేవుడిని మనం టూ థౌసండ్ త్రీ థౌసండ్ మంత్గా ఉంటారు భోజనాలు